హాయ్, హలో, నమస్తే అందరికీ. Good morning, very very good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, చలికి వణుకుతున్నాను. ఇప్పుడు వీడియో చేయడానికి ముఖ్య కారణం మన ప్రభాస్ గారి Rajasaab the Rajasaab movie release అయింది. రాత్రి నుంచి బెనిఫిట్ షోస్ పడుతున్నాయి. పండగ థియేటర్ల దగ్గర అయితే పండగ వాతావరణం తీసుకొచ్చింది. ఫ్యాన్స్ కోలాహలం మామూలుగా లేదు. ఫ్యాన్స్ ఎంజాయ్మెంట్ అసలు చెప్పలేనంతగా ఉంది. థియేటర్లో మాత్రం రెస్పాన్స్ మామూలుగా లేదు. సినిమా
మంచిగా చెప్పు.
సంక్రాంతికి బ్లాక్ బస్టర్ కొట్టాడు మన ప్రభాస్ గారు. అట్లాగే ప్రభాస్ గారి ఇంట్రడక్షన్ నుంచి, ప్రభాస్ గారి టైటిల్ కార్డ్ నుంచే ఫ్యాన్స్కి మంచి ట్రీట్ ఇచ్చారు మారుతి గారు. టైటిల్ కార్డ్స్ దగ్గర నుంచి ప్రభాస్ గారి ఎంట్రన్స్, ఇంటర్వెల్ బ్లాంక్, ప్రభాస్ గారి కామెడీ, యాక్షన్, హీరోయిన్ల మధ్య చేసే కామెడీ మామూలుగా లేదు. ఇక హర్రర్ అయితే భయ్యా పర్ఫెక్ట్ థియేటర్లో చూస్తే మాత్రం పడిపోద్ది, అంత బాగా ఉంది. విజువల్స్ పరంగా బాగుంది. ఏదో చిన్న చిన్న అక్కడక్కడ నార్మల్ చిన్న కొన్ని గ్రాఫిక్స్ తప్ప మిగతా మొత్తం చాలా వరకు బాగా తీశారు మారుతి గారు. మారుతి గారు ఇలా తీస్తారని అస్సలు ఊహించలేదు. చాలా ప్రభాస్ గారిని చాలా మంచిగా హ్యాండిల్ చేశారు. ప్రభాస్ గారి కట్అవుట్ తగ్గట్టు ప్రతిదీ ప్రతిదీ డిజైన్ చేశారు. లేట్ అయితే అయింది కానీ రిలీజ్ చాలా పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ టైంకి పండగ వాతావరణానికి సినిమా తీసుకొచ్చి సినిమా తీసుకొచ్చారు. హ్యాట్స్ ఆఫ్ మారుతి గారు. మీరు తీసిన విధానం, ప్రభాస్ గారిని చూపించిన విధానం, గ్లామరస్ కానీ, ఆ సాంగ్స్ నాచో నాచో సాంగ్ కానీ ప్రేక్షకుల్ని ఉర్రూ తొలగిస్తాయి. అలాగే ఇందులో ఉన్నటువంటి కామెడీ, ఢిల్లీ గణేష్ గారు, మన సత్య గారి కామెడీ సూపర్గా ఉంది. ప్రభాస్ గారు యాక్టింగ్ అయితే చింపేశారు.
ఖాళీ చేస్తుంది తల్లే.
ముందుగా గంగవ్వ అయితే మామూలుగా చేయలేదు యాక్షను. ఒక మహారాణి ఎలా అయితే ప్రవర్తిస్తుందో అలా చేసింది. ఇక ప్రభాస్ గారు ఫైట్స్ కానీ, యాక్టింగ్ కానీ, అసలు సెంటిమెంట్ డైలాగ్స్ కానీ, నటనా పరిమిత అసలు ప్రభాస్ గారి గురించి మనం చెప్పాల్సిన పని లేదు. డైరెక్టర్ ఎలా చెప్తే అలా చేయగలడు, అంత పర్ఫెక్ట్గా చేశారు. సినిమా అయితే మామూలుగా లేదు, సూపర్గా ఉంది. ఈ పండక్కి అందరూ సూపర్గా ఎంజాయ్ చేసే మూవీ ఇది, ది రాజాసాబ్. ఇంకా తమన్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే మామూలుగా లేదు, చింపేశారు. సాంగ్స్ అయితే మనకి ఫస్ట్ రాజాసాబ్ మామూలుగా ఉంది కానీ కానీ థియేటర్లో మాత్రం చెత్త ఆడిపోయింది సాంగ్. నాచో నాచేసి అయితే ఏమీ లేదు, ఉర్రూ తొలగిస్తుంది యూత్ని అట్లా. ఇక Sahana Sahana song, melody song, ఇవన్నీ చాలా బాగున్నాయి సినిమా పరంగా, కంటెంట్ పరంగా అయితే. అంటే మొత్తం ఇక చెప్పేస్తే ఇంకా థియేటర్కి వెళ్ళి ఏం చూస్తారు మీరు, అందుకని ఇట్లా సోసోగా చెప్తున్నా. అన్నీ రివీల్ చేస్తే బాగోదు కదా, మీరు థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలి, అందుకని. ఓకే, సకుటుంబ సపరివార సమేతంగా పిల్లల దగ్గర కూర్చోబెట్టుకొని చూపించండి ముందుగా, ఎందుకంటే హర్రర్ సౌండ్స్ వచ్చినప్పుడు పిల్లలు భయపడతారు. బాగా మారుతి గారు మా మామూలుగా డిజైన్ చేసుకోలేదు హర్రర్ సీన్స్ని, బాగున్నాయి. అలాగే కామెడీ కూడా సూపర్గా ఉంది. ఇంతే, ఇక ఎన్నిసార్లు చెప్పినా ఇదే చెప్తాను, ఎందుకంటే సినిమా రివీల్ చేయకూడదు కాబట్టి. సినిమా కాన్సెప్ట్ని కాన్సెప్ట్ అంటే చెప్పకూడదు, మనం థియేటర్కి వెళ్ళి చూడాల్సిందే. సినిమా అయితే చాలా బాగుంది, అందరూ వెళ్ళి థియేటర్కి వెళ్ళి సినిమా ఎంజాయ్ చేయండి. Super experience. పాత ప్రభాస్ గారిని, వింటేజ్ ప్రభాస్ గారిని మళ్ళీ మళ్ళీ చూడండి. చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు. యాక్టింగ్, ఫైట్స్ కూడా చాలా బాగున్నాయి, సాంగ్స్ బాగున్నాయి, హర్రర్ సీన్స్ కానీ పార్ట్ టూకి ఇచ్చిన లీడ్ కానీ సూపర్గా ఉంది. అందరూ రాజా టాప్ రాజాసాబ్ టూ కోసం వెయిటింగ్. కొంతమంది అయితే స్పిరిట్ పక్కన పెట్టేసి ముందు రాజాసాబ్ టూ పూర్తి చేయన్న ప్రభాస్ అన్న అని కామెంట్లు పెడుతున్నారు. అది అంతలా ఉందన్నమాట సినిమా. మరి చూసుకోండి మరి. Okay, bye.